Hello guys, welcome back to my YouTube channel BindhuTalks U K. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆ, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. First let me introduce myself. My name is Bindu. I'm from Warangal. నేను ఇప్పుడు London లో ఉంటాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను ఇక్కడ ఆల్రెడీ హెయిర్ స్టైల్ చేసేసి పెట్టేసుకున్నాను. సో లైట్గా మేకప్ వేసుకున్నాను. నెక్స్ట్ కాజల్ అండ్ ఓన్లీ బొట్టు మాత్రమే పెట్టుకున్నాను, ఎందుకంటే ట్రెడిషనల్ లుక్కి బొట్టు చాలా ఇంపార్టెంట్. సో అలా హెయిర్స్ అన్నీ తీసేసి నార్మల్ రెగ్యులర్ పఫ్ పఫే పెట్టుకున్నాను. నేను మోస్ట్లీ పఫ్ హెయిర్ స్టైల్ మాత్రమే యూస్ చేస్తాను. Next perfume and overall look ఇది. కొన్ని పిక్చర్స్ అట్లా తీసుకొని శ్రీమంతానికి స్టార్ట్ అయిపోయాము. వెళ్ళగానే చూసేసరికి అబ్బా ఎన్ని స్వీట్స్ పెట్టారో ఇక్కడ. లైట్గా డెకరేషన్ చేశారు అండ్ ఫ్లవర్స్ ఇట్లా ఉండలు చేసి పెట్టారు. దేనికో మాకు కూడా తెలీదు. మీకేమైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. యా నెక్స్ట్ ఫ్రూట్స్ అండ్ అట్లా ప్లేట్స్లో పెట్టేశాము.
Mama.
What, mama?
What are you doing?
I'm nothing. Say hi. Say hi. Say hi.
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 తను మా అన్నయ్య కూతురు. తా పాపయి చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఎలిమెంట్స్ ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, you will definitely like it. ఇక్కడ ఇంకా మేము నెక్స్ట్ డెకరేషన్ ఫ్లవర్స్ అట్లా చేస్తూ ఉన్నాము. మాకు ఇదే ఫస్ట్ టైం ఒక ఫంక్షన్కి వెళ్ళడం, అది కూడా లండన్.
హలో బ్రో, ఏం చేస్తున్నారు?
సో ఇప్పుడు మనం పాపలు పాపడాలు ఎట్లా కావాలో నేర్చుకుందాం.
నేను ఉండలు చేస్తున్నాను.
దేనికోసం ఆ ఉండలు?
ఆ ఉండలు నాకు తెలియదు.
సో ఇప్పుడు తను వస్తుంది కదా, తనదే sreemantham. తన నేమ్ ధనలక్ష్మి. ఈ వీడియోను తనకే డెడికేట్ చేస్తున్నాను. ప్రేయర్ చేసుకునే గ్యాప్లో ఇక్కడ ఆల్రెడీ ల్యాప్టాప్లో అందరు రిలేటివ్స్కి అందరికీ లైవ్ సెట్ చేసి పెట్టేశాము. సో అందరూ వాళ్ళు కూడా చూస్తారు కదా లైవ్లో, ఎందుకంటే వాళ్ళు రాలేరు కాబట్టి. సో మేము అట్లా లైవ్ సెట్ చేసాం. అసలు చెప్పాలి అంటే యూకేలో ఎవరు మోస్ట్లీ ఫంక్షన్స్ అట్లా సెలబ్రేట్ చేసుకోరు. నాకు తెలిసి అయితే ఇక్కడ mostly birthday parties and festival celebrate చేసుకుంటారు, కానీ ఫంక్షన్స్ ఇట్లాంటి sreemantham కానీ పెళ్ళి, ఎంగేజ్మెంట్ ఇట్లాంటివి చాలా తక్కువ.
I'm making that one.
What is that one?
Function అయితే స్టార్ట్ అయిపోయింది. అలా ల్యాప్టాప్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అలా చెప్తుంటే మేము ఒక్కొక్కటి చేసాము. ఫస్ట్ అట్లా ఒళ్ళో అది పెట్టేసి కుంకుమ, పసుపు, కొన్ని అక్షింతలు, ఒక five types of fruits, sweets అన్నీ మిక్స్ చేసి ఫైవ్ టైప్స్ అలా పెట్టాలి, ఫైవ్ టైమ్స్ పెట్టాలి అన్నారు. తను మా అన్నయ్య అండ్ వదిన, సో వాళ్ళే ఫస్ట్ పెడుతున్నారు. వాళ్ళు అయిపోయాక నేను కూడా స్టార్ట్ చేశాను. సో అలా ఒక్కొక్కరం five types of fruits and sweets and లాస్ట్కి కొన్ని గాజులు అట్లా వేసి చేసాము.
The
I'm Jojo.
I'm Jojo.
Jojo Princess.
Jojo
Thank you.
Thank you. <laughs>
ఇంకా ఒకరి తర్వాత ఒకరం పెట్టడం స్టార్ట్ చేసాము. ఇలా ఇలా యాక్చువల్గా మొత్తం ఐదుగురు ముత్తైదువులు పెట్టాలి అంట. సో అలా నేను, మా వదిన, ఇంకా వాళ్ళు అందరం కలిసి టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. సో అందరం కలిసి పెట్టేసి లాస్ట్కి ఇలా మంగళహారతి ఇచ్చేసి సో ఫంక్షన్ అయితే ఫినిష్ చేసేసాము మొత్తానికి. అలా ఫంక్షన్ ఫినిష్ చేశాక లాస్ట్కి ఇంకా భోజనాలు స్టార్ట్ చేసాము. లిటరలీ మాకైతే చాలా బాగా అనిపించింది. చిన్నప్పుడు లేదా మనం ఇండియాలో ఉన్నప్పుడు ఫంక్షన్స్కి వెళ్తే మంచి పెళ్లి భోజనం ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ వచ్చింది మాకు చాలా డేస్ తర్వాత. చాలా బాగా అనిపించి ఉండే అసలు. సో ఇలా ఇంతటితో ఈ వీడియో ముగించేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Share, subscribe.
Then, good crap. Red, okay.
Share,
Die for me.
subscribe.
Good crap for me.
Yeah.
మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.